Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 19 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Tharnikal Village, Kalwakurthy Mandal, Nagar Kurnool District వస్తుంది. ల్యాండ్ వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఇందులో బోర్లు ఉన్నాయి, వాటర్ కూడా ఉన్నాయి ఫుల్. మనకు హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, తుక్కుగూడ ఔటర్ రింగ్ రోడ్ నుంచి 77 కిలోమీటర్లు, అలాగే ఆమన్గల్ నుంచి చూసుకుంటే ఆమన్గల్ టౌన్ నుంచి 32 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు ఇప్పుడు తిరుపతి బైపాస్ ఏదైతే ఉందో, కొత్తగా పడే రోడ్ ఏదైతే ఉందో తిరుపతి బైపాస్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Pure red soil, total land వచ్చేసి 19 ఎకరాల 20 గుంటలు, చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ప్రైస్ వచ్చేసి 40 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ అనేది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో, లొకేషన్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన DEVA PROPERTIES YouTube ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాం friends. Thank you for watching this video.